ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి దినం మార్కు సువార్త ఉపోద్ఘాతం ప్రారంభించుకుంటున్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పాత నిబంధన, క్రొత్త నిబంధన అను రెండు గ్రంథాలున్నాయి. పాత నిబంధన గ్రంథము 39 గ్రంథముల కలయిక, క్రీస్తు ముందు చరిత్ర. క్రొత్త నిబంధన గ్రంథము 27 పుస్తకముల కలయిక, క్రీస్తు జననము మొదలుకొని పరిచర్య ఆది అపోస్తుల కాలము వరకు ఉన్న వివరములతో కూడిన గ్రంథము. పరిశుద్ధ బైబిల్ గ్రంథం దేవుని రచన. పరిశుద్ధ బైబిల్ గ్రంథం దైవ వాక్యము. 1600 సంవత్సరాలు, 40 మంది రచయితలు, భిన్నమైన కాలాలకు చెందినవారు, భిన్నమైన ఖండాలకు చెందినవారు, భిన్నమైన భాషలకు చెందినవారు, భిన్నమైన సంస్కృతులకు చెందినవారు వ్రాయగా ఒకే గ్రంథంగా కూర్చుటకు ప్రపంచమున సావకాశము కలిగిన ఏకైక గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథం. ఇది రాజగ్రంథం, గ్రంథరాజము. ఇది గ్రంథాలలో రాజు వంటిది. పరిశుద్ధ బైబిల్ గ్రంథం తర్జుమా అయినటువంటి స్థాయిలో ప్రపంచములో అత్యధిక భాషలలోనికి తర్జుమా అయిన ఏ గ్రంథము లేదు. ప్రపంచ జనాభాలో అత్యధిక శాతం పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని పఠిస్తున్నారు. ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో, క్రొత్త నిబంధన గ్రంథంలో సువార్తలుగా పిలువబడినవి 4 పుస్తకాలు: మత్తయి, మార్కు, లూకా, యోహాను అనువారు రాసినవి. ఇవి కాక పేతురు సువార్త ఉన్నది, కానీ ప్రామాణిక గ్రంథాల్లో వాటిని సువార్తకు తీసుకోలేదు. బైబిల్ మీద చరిత్రలో ఇతర అనేక గ్రంథాలున్నవి, కానీ ప్రామాణికంగా తీసుకున్న గ్రంథాల్లో 4 సువార్తలు ఉన్నాయి.
వెర్నన్ మెక్గీ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు బైబిల్ని ఆదికాండం నుండి ప్రకటన వరకు రేడియో ద్వారా ప్రకటించినటువంటి గొప్ప ప్రసంగికుడు. ఆయన 4 సువార్తలను మాట్లాడుతూ ఒక న్యూస్ పేపర్తో పోల్చాడు. 4 సువార్తలను న్యూస్ పేపర్తో పోలిస్తే మత్తయి సువార్తను ఆయన అడ్వర్టైజ్మెంట్స్ అండ్ అనౌన్స్మెంట్స్తో పోల్చాడు. మార్కు సువార్తను హెడ్లైన్స్తో పోల్చాడు. లూకా సువార్తను ఫీచర్స్ అండ్ రైటింగ్స్తో పోల్చాడు, పారబుల్స్ను. యోహాను సువార్తను ఆయన ఎడిటోరియల్ అండ్ కాలమ్స్గా పోల్చాడు. జర్నలిజంలో ఆయన ఎక్స్పర్ట్ డాక్టరేట్, అందుకే ఆయన మార్కు సువార్త హెడ్లైన్స్తో పోల్చాడు. న్యూస్ పేపర్లో చాలా వార్తలు ఉంటాయి, కానీ ఫస్ట్ మనం చూసేది ఏంటంటే హెడ్లైన్స్. మార్కు సువార్త మొట్టమొదట వ్రాయబడినటువంటి సువార్త. మార్కు ఆధారంగానే మత్తయి, లూకా వ్రాశారు సినాప్టిక్ గాస్పల్, సమదృక్పథ సువార్తలు అన్నారు వాటిని. కనుక మూలము ఏమిటి అని మనం చూస్తున్నప్పుడు మూలము మార్కు సువార్తగా కనిపిస్తోంది. మార్కు సువార్తను మార్కు వ్రాశాడు. మార్కును గూర్చి పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియచేస్తున్నటువంటి విషయాలు మనం చూస్తున్నప్పుడు మార్క్ బర్నబా మేనల్లుడుగా చెప్పబడ్డాడు. పౌలు, బర్నబా, పేతురు కాంటెంపరర్స్, సమకాలీకులు. పౌలు, బర్నబా కలిసి మొదటి మిషనరీ ప్రయాణం చేశారు. ఆ మొదటి మిషనరీ ప్రయాణంలో మార్క్ వారితో కూడా ఉన్నాడు. కానీ యవనస్తుడైన మార్క్ అతడు మధ్యలో వెనక్కి వచ్చాడు. ఆ కారణం చేత బర్నబాకు, పౌలుకు మార్కును రెండవ మిషనరీ ప్రయాణానికి తీసుకువెళ్ళే విషయంలో అభ్యంతరం వచ్చింది, తగు వచ్చింది.
పౌలు తిమోతిని, సైలస్ శీలను, తీతుకును వెంటబెట్టుకుని ఎద్దరికి వెళ్ళిపోయాడు. బర్నబా మార్కును వెంటబెట్టుకుని వెళ్ళాడు. Barnabas believed in John Mark. మార్కుని John mark అని కూడా అన్నారు, యోహాను అను మారు పేరు కలిగినటువంటి మార్క్. కనుక అతను ఒరిజినల్ నేమ్ మనం చూస్తున్నప్పుడు జాన్ మార్క్ అన్నప్పుడు జాన్ అనేటువంటి పదం గ్రీక్, మార్క్ అనేది లాటిన్ మూలాల నుంచి వచ్చినటువంటి ఇంటి పేరు. కనుక అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 12వ వచనంలో జాన్ మార్క్ తల్లి అయిన మరియ ఇంటికి పేతురు మహాభక్తుడు చెరసాలలో నుండి దేవదూత చేత తప్పించబడి వచ్చినట్లుగా వ్రాసింది. జాన్ మార్క్ చాలా ప్రసిద్ధి చెందినవాడు. ఈ మార్కును గూర్చి మనం చదువుతున్నప్పుడు సువార్తలలో ఒక పడుచువాడిని సిలువ సందర్భంలో పట్టుకొని ఆ సిలువ మోయించబోతే పై వస్త్రం వదిలి పారిపోయాడు అని రాసింది చూశారు. ఆ యవనస్తుడే మార్క్ అని బైబిల్ మిథాలజీ నమ్మేవారు చెబుతారు. కనుక మార్క్ మనకు చాలా శ్రేష్టమైనటువంటి గ్రంథం వ్రాశాడు. అతడు direct witness for the ministry in Galilee. యేసుక్రీస్తు గలిలయ ప్రాంతంలో చేసిన అత్యధికమైన పరిచర్య మార్కు వ్రాశాడు. Ministry in Galilee, ministry withdrawing strategically from Galilee, and the final ministry of Christ in Galilee. ఇది ఒక విధంగా మార్కు సువార్త యొక్క మూలాంశం. కనుక ఈ గలిలీలో జరిగిన అనేక పరిచర్యలకు మార్క్ డైరెక్ట్ విట్నెస్, అందుకని అథారిటేటివ్గా రాశాడు Mark. It is a short and sweet gospel. మిగిలిన వాటితో పోలిస్తే ఒక విధంగా లూకా సువార్తతో పోలిస్తే సగం ఉంటుంది, 50% ఉంటుంది. లూకాలో ఉన్నటువంటి ఆ మెటీరియల్తో మనం కనుక మార్కును పోలిస్తే it's a short and sweet gospel. Mark చాలా స్ట్రైట్గా చెప్తాడు ఏం చెప్పాలనుకున్నా, అది అతని శైలి. అతడు రోమన్స్కు వ్రాశాడు. మత్తయి సువార్త యూదులకు మత్తయి వ్రాశాడు.
మత్తయి సువార్తలో మత్తయి యేసుక్రీస్తును రాజుగా చెప్పాలనుకున్నాడు. అందుకే జీనియాలజీతో ప్రారంభించాడు, వంశావళులతో ప్రారంభించాడు. కానీ మార్క్ రోమియులకు, రోమన్ గవర్నమెంట్లో ఉన్న వారికి, రోమన్స్ జెంటైల్కు మార్క్ రాస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువును ఒక సర్వెంట్ ఆఫ్ గాడ్, దేవుని సేవకునిగా పరిచయం చేయాలనుకున్నాడు. అందుకనే ఆయన జీనియాలజీ కానీ ఆయన పుట్టుక కానీ ఉండదు, ఆయన పరిచర్యతో ప్రారంభిస్తాడు. జీసస్ యాజ్ the servant, అది concept of theme of the gospel Mark. Mark యొక్క కాన్సెప్టే అది. ఏమిటంటే అతడు యేసును ఒక సేవకుడిగా చూపాలనుకున్నాడు. అందుకే మార్క్ 10:45లో చెప్పాడు, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకోవటానికి రాలేదు, పరిచారము చేయుటకును విమోచన క్రయధనంగా అనేకుల కొరకు తన ప్రాణాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు వచ్చినట్లుగా చెప్పినది మూలవాక్యంగా కనిపిస్తుంది. మార్కు సువార్త క్రీస్తు శకం 65వ సంవత్సరంలో పేతురు మరణానంతరం రాసినట్లుగా భావిస్తారు. పేతురుకు మార్కుకు అత్యధికమైన సంబంధం ఉంది. ఎందుకంటే పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో, అలాగే కొలసీ పత్రికలో పౌలు 4:10లో స్పిరిచువల్ సన్ ఆఫ్ పీటర్గా ఈ యొక్క మార్కు గారిని పిలుచుకున్నట్లుగా వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి వాక్యాన్ని చూస్తున్నప్పుడు పీటర్స్ స్పిరిచువల్ సన్ మార్క్, మార్కును పేతురు గారే ప్రభువులోకి తీసుకొచ్చాడనేది అర్థం అవుతుంది. అటువలనే పౌలు మార్కును గూర్చి తిమోతికి రాస్తున్న 2వ లేఖ 4వ అధ్యాయం 11వ వచనంలో మార్కును తీసుకురా పరిచర్యకు అతడు చాలా ప్రయోజనకరంగా ఉంటాడు అని రాశాడు. కనుక మార్క్ రూపాంతరం పొందినటువంటి యవనస్తుడు. ప్రారంభంలో తడబాటులు ఉన్న యవనస్తుడిగా తర్వాత ప్రభువులో బాగా స్థిరపడిన బలపడిన సువార్త యోధుడు. అతడు అలెగ్జాండ్రియా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ సంఘాన్ని స్థాపించాడు. ఆ సంఘానికి అతడే బిషప్, అతడే దాన్ని కొనసాగించాడు. కనుక పేతురు యొక్క ఇన్ఫ్లుయెన్స్ జాన్ మార్క్ మీద చాలా ఎక్కువ ఉంది. జాన్ మార్క్ యొక్క సేవంతటా కూడాను పీటర్ యొక్క సైన్స్, గుర్తులు ఎక్కువ కనిపిస్తాయి.
తర్వాత పేతురు జాన్ మార్క్ యొక్క పర్సనల్ విట్నెస్ను బేస్ చేసుకొని తన సువార్తను రూపొందించాడనేటువంటి కథనం కూడా లేకపోలేదు. మార్కు వ్రాసిన సువార్తలో అరామిక్ పదాలు వాడాడు. బోయనెర్గెస్సు అంటే ఉరిమిడి వారు అని అర్థం. బోయనెర్గెస్ అనేటువంటి పదము యోహాను అతని సోదరుడైన యాకోబును గురించి వాడాడు యేసు మాట్లాడినట్లుగా. తర్వాత తలితా కుమి, తలితా కుమి చిన్నదానా లెమ్ము, యాయిరు కుమార్తెను గురించి మాట్లాడిన మాట. ఎఫత్తా తెరవబడుము, అబ్బా అంటే తండ్రి. ఈ పదాలు ఉన్నాయి చూశారు. ఇవి మార్క్ ప్రత్యేకంగా వాడి ప్రజలకు దాని యొక్క వాస్తవమైన అర్థాన్ని గ్రహించేటట్లుగా సహకరించాడు. కనుక మార్క్ చాలా ప్రయోజనకరమైన విధానంలో అన్యులు దాన్ని గ్రహించేటట్లుగా వ్రాసినట్లుగా మనం చూడగలుగుతాం. జాన్ మార్క్ క్రీస్తు శకం 65లో ఈ సువార్త ప్రారంభంలో వ్రాసినప్పుడు సంఘము యెరూషలేములో శ్రమల్లో ఉంది, చాలా శ్రమల్లో ఉంది. వాళ్ళను ధైర్యపరచడానికి యేసు ఏ విధంగా సేవకుడిగా వచ్చి శ్రమలు పొంది మహిమపరచబడ్డాడో, ఏలాగున దైవ ప్రణాళిక శ్రమలలో యేసుక్రీస్తు పట్ల నెరవేరి మహిమపరిచినదో ఆ విధంగానే సంఘము కూడాను మహిమపరచబడు నిమిత్తము శ్రమలు అవసరమై ఉన్నాయి అని గ్రహించటానికి మార్కు సువార్తను ఫస్ట్ సెంచరీ బిలీవర్స్ను ఉద్ఘాటించి ప్రోత్సహిస్తూ ఈ యొక్క గ్రంథాన్ని వ్రాశాడు. తర్వాత మనకు ఈ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువును ఒక బోధకుడిగా, టీచర్గా, ఒక రబైగా 39 పర్యాయాలు రాశాడు. తర్వాత మార్క్ స్ట్రైట్ అవే, వెంటనే అనే పదాన్ని 26-30 మధ్య నేను కౌంట్ చేశాను, 26 కౌంట్ చేశాను కూర్చొని. స్ట్రైట్ అవే అనే పదం ఎక్కువగా వాడాడు. స్ట్రైట్ అవే అనేది పర్సనల్ విట్నెస్. ఇమీడియట్గా ఇది జరిగింది, దీని తర్వాత ఇది జరిగింది, ఇలా జరిగింది, అది వెంటనే జరిగింది. So he wants to show that he was the witness for many incidents written by him.
అతని చేత వ్రాయబడిన అనేక అంశాలకు అతడు ప్రత్యక్ష సాక్షి అంటానికి స్ట్రైట్ అవే అనేటువంటి పదం మనకు చాలా చక్కగా ఉపకరిస్తోంది. ఇది సువార్తలలో మొదటిది మరియు ప్రారంభ నూతన నిబంధన గ్రంథాల్లో ఒకటిగా మనము దీనిని గుర్తుపడుతూ ఉన్నాము. ఇది ఈ మార్కు సువార్త, it's a gospel of action. It's a gospel of action. యేసుక్రీస్తు ప్రభువు యొక్క యాక్షన్ని డైరెక్ట్గా చూపించే ప్రయత్నం చేశాడు. పారబుల్స్ చాలా తక్కువగా కనిపిస్తాయి మనకు, ఉపమానాలుగా కాదు, యాక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. మత్తయి సువార్తలో ఉపమానాలు చాలా ఉన్నాయి, లూకా సువార్తలో ఉపమానాలు ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి his actions are mainly focused. ముఖ్యంగా యేసుక్రీస్తు చేసిన పనులు ఫోకస్ చేశాడు. అందుకనే ఆయన చేసినటువంటి మెరాకిల్స్ నాలుగు రకాలుగా మార్కు విభజిస్తూ వచ్చాడు. Four kinds of miracles. Miracles classified into four types. One, physical miracles అంటే హీలింగ్స్. రెండు, nature based natural miracles like sea was controlled and wind controlled. మూడవది స్పిరిచువల్ మెరకల్స్, దయ్యములను ఆయన అణిచివేయటం, గద్దించటం. నాలుగవది సూపర్ న్యాచురల్ మినిస్ట్రీస్, డెడ్ పీపుల్ను లేవనెత్తటం. కనుక ఇందులో ఉన్న మెరకల్స్ని మనం physical miracles, natural miracles, spiritual miracles and supernatural మెరకల్స్గా mark ఈ యొక్క నాలుగు మెరకల్స్ను కూడా అతడు తీసుకుని వచ్చాడు. తర్వాత యేసుక్రీస్తు ప్రభువును మార్కు ఒక సువార్థికుడుగా చూపించటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆయన సేవకుడుగా మనకు కనపరుస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు మనకు సువార్తను అందించడానికే వచ్చాడు. సువార్తను సిద్ధం చేశాడు మన కోసం ఆయన. కనుక యేసుక్రీస్తు ప్రభువు మనకు మొట్టమొదట ఒక గ్రేట్ టీచర్గా ఉన్నాడు అనేది మార్కు సువార్త మనకు మోడల్ టీచర్ జీసస్. ఆయన్నే మనం అనుసరించాలి, ఆయనే మనకు మాదిరి అనే స్ట్రెస్ ఇస్తూ మార్కు సువార్త వ్రాస్తూ వచ్చాడు. తర్వాత ఈ మార్కు సువార్తలో మనం ప్రధానంగా చూస్తున్నప్పుడు రోములో ఈ రోమన్స్ కొరకు ఈ సువార్త రాసినట్లుగా భావిస్తారు.
మార్కు యొక్క లైఫ్ అంతా కూడాను ఛాలెంజింగ్గా గడిచింది. మార్కును గురించి నేను వ్యక్తిగతంగా ధ్యానం చేస్తున్నప్పుడు నేను అనుకున్నాను ఎంత మిస్ అయిపోయాను ఒక characters analysis and study Bible అనిపించింది నాకు. And what about the other writers or the people of God written in the Bible? బైబిల్లో రాయబడిన ఇతర వ్యక్తులను కూడా లోతుగా మనం ధ్యానం చేస్తే వారి ప్రవర్తన తీరు, వారి concern towards the church and evangelism చూస్తున్నప్పుడు మనకు ఆశ్చర్యంగా కనిపిస్తుంది. ఈ మార్కు సువార్త మనకు ప్రధానంగా స్టాటిస్టికల్గా మనం చూస్తున్నప్పుడు బైబిల్ గ్రంథంలో ఇది 41వ పుస్తకం. 41వ పుస్తకం. దీనిలో 16 అధ్యాయాలు ఉన్నాయి. 678 వచనాలు, 678 వచనాలు, 15,176 పదాలు, 15,176 పదాలు, 121 12 ప్రశ్నలు, 12 ప్రశ్నలు, 12 ప్రశ్నలు, 110 ప్రవచనాలు, 2 దైవ సందేశాలు ఇందులో మనకు కనిపిస్తాయి. కనుక మార్కు సువార్త చాలా ప్రాముఖ్యమైనటువంటి గ్రంథంగా మనం అర్థం చేసుకోవాలి. మార్కు సువార్తను మనము ఎనాలిసిస్ చూస్తే గనుక ప్రధానంగా 4 భాగాలుగా మార్కు సువార్తను మనము విభజన చేసుకొనవచ్చును. మార్కు సువార్త యొక్క సమీక్షలో ప్రధానంగా డివిజన్స్ మనం చూస్తున్నప్పుడు 4 ప్రధాన డివిజన్స్ ఏమిటంటే, the beginning ministry of Jesus Christ, యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్య ప్రారంభము గుర్చినటువంటి మాటలు మొదటి అధ్యాయము 13వ వచనము వరకు వ్రాయబడ్డాయి. తర్వాత రెండవ ప్రధాన భాగము యేసు గలిలయలో చేసిన పరిచర్య మనకు మొదటి అధ్యాయము 14వ వచనము నుండి మొదటి అధ్యాయము 14వ వచనము నుండి మనకు 6వ అధ్యాయము 29వ వచనం వరకు ఉంది. ఇది రెండు భాగాలు. మరలా ఈ రెండు భాగాల్లో గలిలయలో ప్రారంభపు పరిచర్య, గలిలయలో తదుపరి పరిచర్య, ఈ రెండు భాగాలు కూడాను 1వ అధ్యాయం నుండి 3వ అధ్యాయం వరకు, 3వ అధ్యాయం 19వ వచనం వరకు గలిలయలోని ప్రారంభ పరిచర్య. ఈ పరిచర్యలో ప్రధానంగా శిష్యులను పిలుచుట, కపెర్నహూములోని అద్భుతాలు, గలిలయలోని బోధ మరియు అద్భుతాలు, స్వస్థతలు, కపెర్నహూములో పరిచర్య, సబ్బాతును గూర్చినటువంటి డిస్కషన్ అండ్ కాంట్రవర్సీ. తర్వాత ఇందులో రెండవ భాగం, రెండవ మూల భాగంలో రెండవ భాగం గలలీయలోని తదుపరి పరిచర్య. ఇందులో మనకు 12 అపోస్తులను కంప్లీట్ చేయటం, తర్వాత కపెర్నహూములో యేసు బోధలు మరియు ఆయన రాజ్యమును గూర్చినటువంటి ఉపమానాలు, సముద్రాన్ని అణిచివేయటం, గాలిని అణిచివేయటం, తర్వాత దెకపోలి ప్రాంతానికి చెందిన వాడిన గదరేనీయుడైన వ్యక్తిని స్వస్థపరచటం, గలలీలో మరికొన్ని అద్భుతమైన అద్భుతాలు చేయటం, యేసుక్రీస్తు ప్రభు యొక్క హోమ్ టైమ్ అయినటువంటి కపెర్నహూములో అవిశ్వాసం, హేరోదు యొక్క రియాక్షన్ యేసు ప్రభు మినిస్ట్రీకి ఏ విధంగా జరిగిందనేది రాశాడు. తర్వాత మూడవ ముఖ్యమైనటువంటి విభాగము స్ట్రాటజిక్ విత్డ్రాయల్స్ ఫ్రమ్ గలలీ. గలలీ నుండి ఆయన తన యొక్క పరిచర్యను ఏ విధంగా ముగింపుకు తీసుకుని రాగలిగాడు అనేటువంటిది ఇక్కడ చాలా తేటగా మార్క్ గారు అధ్యయనం చేసి వ్రాశారు. వాటిలో ప్రధానంగా స్ట్రాటజిక్ విత్డ్రాయల్స్లోకి వచ్చేటప్పటికీ మనకు గలిలయ సముద్రములోని తూర్పు భాగాన చేసిన అద్భుతాలు, అలాగే పడమర భాగమున చేసిన అద్భుతాలు, సిరియన్ ప్రాంతమునకు చెందినటువంటి అద్భుతాలు, దెకపోలిలో ఉన్నటువంటి అద్భుతాలు ఇందులో మనకు కనిపిస్తున్నాయి. తర్వాత ప్రత్యేకంగా ఫిలిప్పీ కైసరియా ప్రాంతంలో ఉన్నవి మరియు రూపాంతరము చెందినటువంటి వివరాలు కనిపిస్తాయి 8వ అధ్యాయంలో. తర్వాత యేసు ప్రభు యొక్క పరిచర్యలో గలిలయ ప్రాంతంలో నాలుగవ ముఖ్య భాగంగా ఫైనల్ మినిస్ట్రీ ఇన్ గలలీ, గలలీలో ఆయన చేసిన తుది పరిచర్యను గురించిన వివరాలు 9వ అధ్యాయం 30 వచనము నుండి 14వ అధ్యాయము 27వ వచనము వరకు మనకు కనిపిస్తాయి. అందులో ప్రధానంగా యేసుక్రీస్తు ప్రభువు యూదయ, పెరియా ప్రాంతాల్లో చేసిన పరిచర్య 10వ అధ్యాయంలో యేసు విడాకులను గూర్చి మాట్లాడిన మాటలు, అలాగే 10వ అధ్యాయం 13వ వచనంలో చిన్నపిల్లలను గూర్చి మాట్లాడిన మాటలు, 10వ అధ్యాయం 17వ వచనంలో ధనవంతుడైన ఒక యవనుడు అధికారిని గూర్చిన మాటలు, తరువాత ఇరువురు సహోదరులు ప్రభువును వేడుకున్నటువంటి మాటలు, బర్తిమయి యొక్క చూపు అనుగ్రహించినటువంటి మాటలు 10వ అధ్యాయాలు ఉన్నాయి. తర్వాత 11వ అధ్యాయం నుండి ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ స్టార్ట్ అయిపోతుంది. అంటే ఆయన యొక్క సిలువకు ఆయన సిద్ధమవుతున్న వివరాలు, ఆ తర్వాత ఆయన మందిరములో ప్రవేశించినటువంటి విధానం 11వ అధ్యాయంలో, మందిరాన్ని శుభ్రము చేసినటువంటిది 11వ అధ్యాయంలో, అలాగే end time of the ages చివరి డిస్కోర్స్ ఆయన మాట్లాడేది 13వ అధ్యాయంలో. ఆ తర్వాత ఆయన 14వ అధ్యాయంలో స్త్రీ చేత అభిషేకం చేయబడ్డాడు. ఆ యొక్క తల మీద నూనె వేసి అత్తరు పోసి అభిషేకం. తర్వాత లార్డ్స్ సప్పర్ 14వ అధ్యాయంలో, తర్వాత డెత్ 14వ అధ్యాయంలో, మనకు రిజరెక్షన్ ఆఫ్ జీసస్ 16వ అధ్యాయంలో ముఖ్యమైన భాగంగా వర్ణించాడు. ఈ విధంగా మనము ఈ యొక్క మార్కు సువార్త 4 ప్రధాన భాగాలుగా, 7 ఉపభాగాలుగా మనం దీన్ని ధ్యానం చేయొచ్చు. కనుక మార్కు సువార్త యొక్క ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను భావిస్తున్నాను.